బీసీ జేఏసీ జిల్లా చైర్మన్ పదవిని బెస్త సామాజిక వర్గానికి చెందిన వ్యక్తికి ఇవ్వడం సంతోషదాయకమని రాష్ట్ర బెస్త సేవా సంఘం మరియు గంగపుత్ర సేవా సంఘం నాయకులు అన్నారు. జేసీ చైర్మన్ పదవి ఇచ్చినందుకు బీసీ సమాజంతో పాటు బీసీ జేఏసీ రాష్ట్ర చైర్మన్ are కృష్ణయ్యకు ధన్యవాదాలు తెలిపారు. నల్గొండ జిల్లా బీసీ జేఏసీ చైర్మన్గా ఎన్నికైన మునాస ప్రసన్నకుమార్ను మంగళవారం నల్గొండ పట్టణంలోని జిల్లా గంగపుత్ర సంఘం కార్యాలయంలో రాష్ట్ర బెస్త సేవా సంఘం మరియు జిల్లా గంగపుత్ర సంఘం ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఆయా సంఘాల అధ్యక్షులు మాట్లాడుతూ బీసీ జేఏసీ చైర్మన్గా బాధ్యతలను సమర్థవంతంగా నిర్వర్తించి రిజర్వేషన్ల సాధనకు కృషి చేయాలని కోరారు. బీసీ జేఏసీ చైర్మన్ మునాస ప్రసన్నకుమార్ మాట్లాడుతూ బీసీల కోసం ఎంతటి ఉద్యమానికైనా సిద్ధంగా ఉన్నానని, బీసీలకు రావాల్సిన రిజర్వేషన్లను జనాభా దామాషా ప్రకారం నిధులను సాధించేందుకు నల్గొండ జిల్లా వ్యాప్తంగా ఉన్న అన్ని కుల సంఘాలను కలుపుకొని పోరాటం చేస్తానని తెలిపారు. పార్టీలకు అతీతంగా అన్ని బీసీ సంఘాలను కలుపుకొని బీసీ ఉద్యమాన్ని ముందుకు తీసుకువెళ్తానని చెప్పారు. ఈ కార్యక్రమంలో బెస్త సేవా సంఘం నాయకులు వడ్డబోయిన ఆంజనేయులు, వెంకటరమణ, అంబటి శివకుమార్, రాజశేఖర్, సింగం వెంకటేశ్వర్లు, లక్ష్మి, గుండు వెంకటేశ్వర్లు, గుండు అంజయ్య, నరేష్, పిల్లి శ్రీనివాసులు, యాదగిరి, పిల్లి తేజ, కందరబోయిన నాగయ్య, కందరబోయిన శ్రీనివాస్, కొండల్, మంగళపల్లి కిషన్, గుండు అంజయ్య, మంగళపల్లి ముత్తయ్య, అంబటి అశోక్, సైదులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నల్లగొండ బీసీ జేఏసీ చైర్మన్గా నన్ను ఎన్నుకున్నందుకు గాను మా యొక్క గంగపుత్ర సంఘం కుల బంధువులందరూ కూడా మా యొక్క సంఘంలో నన్ను ఇలా సత్కరించడం జరిగింది. అయితే ఈ వేదికగా నేను ఏం చెప్తున్నానంటే, ఇవాళ బీసీ కులాలన్నీ కూడా బ్యాక్వర్డ్ కాస్ట్ అని, అవి బ్యాక్వర్డ్ కావు, వెనుకబడిన కులాలు కావు, వెనుకకు నెట్టివేయబడిన కులాలని, అధికార వర్గాలు వీళ్ళని నిర్లక్ష్యం ధోరణికి గురైన కులాలని చెప్తున్నాను. ఎందుకంటే వీళ్ళు రాజ్యాధికారంగాను, రిజర్వేషన్లుగాను, విద్య, ఉద్యోగ అవకాశాలు అన్నింటిలో కూడా వీళ్ళు గత ప్రభుత్వాల చేత నిర్లక్ష్య ధోరణికి గురైనారు. వెనుకకి నెట్టిబయట వాళ్ళు ఒక రకంగా చెప్పాలంటే బీసీలే అధికులుగా ఉంటారు. కేవలం మనం ఓట్లేసే యంత్రాలుగాను, వాళ్ళు ఏమైనా బిజినెస్లు పెట్టుకుంటే, స్కూళ్ళు పెట్టుకుంటే వాళ్ళకు వ్యాపారాలకి వనరులుగానే మిగిలిపోయాను తప్ప, వాళ్ళ జెండాలు మోస్తేందుకు మనం కూలీలుగా మిగిలిపోయాం తప్ప బీసీలు ఎప్పుడు కూడా రాజ్యాధికారం వైపు చూడలేదు. ఎందుకంటే ఒకప్పుడు మనకు ఉన్నటువంటి నిరక్షరాస్యత అనుకోవచ్చు, వాటి మన అవగాహన లోపం కావచ్చు. కానీ ఇవాళ బీసీలందరూ కూడా చదువుకున్నారు, చదువుకొని అమెరికా కూడా వెళ్తున్నారు. అయితే రాజకీయ స్పృహ ఉండి మనం అసెంబ్లీ వైపు పడుగులేసినప్పుడే, మనకు రాజ్యాధికారం వచ్చినప్పుడే మనకున్నటువంటి సామాజిక స్పృహ, సామాజిక అసమానతను మనం ఎదగలుగుతామని చెప్పేసి రాబోయే ఎలక్షన్లో మనకు కావాల్సిన రిజర్వేషన్ కాదు, వాళ్ళు ఇచ్చే భిక్ష కాదు, టోటల్గా ఉన్న అన్ని స్థానాలు కూడా బీసీలు పోటీ చేసి జనరల్ స్థానాలు కూడా విజయం సాధించేప్పుడు బీసీలు ఎదిగినట్టుగా నేను భావిస్తున్నాను.
నల్లగొండ పట్టణం నందు గల బోయవాడ గంగపుత్ర సంఘం భవనంలో మా యొక్క గంగపుత్ర ముద్దుబిడ్డ అయినటువంటి శ్రీ మునాసు ప్రసన్న కుమార్కి బీసీ సంఘ జేఏసీగా అధ్యక్షత ఇవ్వడం జరిగింది. సందర్భంగా మేమందరం గంగపుత్రులు అందరూ ఒక కులవేదిక అందరం కలిసి ఈరోజు గంగపుత్ర సంఘం తరపు నుంచి మేము మునాసు ప్రసన్న కుమార్ని సన్మానం చేయడం జరిగింది. ఈరోజు ఇంకొక విషయం ఏంటంటే, ఈ 100 మంది బీసీ కులాలలో ఈరోజు మా ఈ పదవి జేఏసీ పదవి ఒక గంగపుత్రులకు రావటం ఇది చాలా మా అదృష్టంగా భావిస్తున్నాం. ప్లస్ మా కులానికి ఒక గర్వకారణంగా భావిస్తున్నాం. ఈరోజు చాలా సంతోషంగా ఉన్నది మాకు ఈ జేఏసీ పదవి మా మునాస్ ప్రసన్న కుమార్ గంగపుత్రుల ముద్దు బిడ్డకు రావడం మాకు చాలా గర్వకారణంగా ఉంది.
ఈరోజు మునాసా ప్రసన్న కుమార్కి బీసీ సంక్షేమ సంఘం యువజన సంఘంలో జిల్లా అధ్యక్షునిగా పనిచేస్తున్న మునాసా ప్రసన్న గారికి బీసీ జేఏసీ యొక్క పదవి ఇవ్వడాన్ని బీసీ సంఘాలు, అదేవిధంగా మా బెస్త కులానికి సంబంధించిన వ్యక్తి కావడం వల్ల ఆయనకు బోయవాడలో ఉన్న మా కుల సమానికి సంబంధించిన సంఘం కార్యాలయంలో వారికి ఘనంగా సన్మానించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఆయనకు ఒక సూచన చేస్తా ఉన్నాను. కులాన్ని ముందుకు తీసుకెళ్తూనే బీసీలందరినీ కూడా కలగలుపుగా ముందుకెళ్తూ తన వంతు కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి ఆయనకు సూచన చేస్తూ, అదేవిధంగా ఈ యొక్క 42% రిజర్వేషన్ వచ్చేంత వరకు కూడా ఆయనని ఉద్యమంలో మనమందరం వెన్నుదన్నుగా ఉండి ఆయన ముందుకు తీసుకెళ్దామని చెప్పి ఈ సందర్భంగా వారికి ఎన్నికైనందుకు మరొక్కసారి శుభాకాంక్షలు.